Welcome to learn for tomorrow with Padmasri. ఇవాళ మనం భారత రాజ్యాంగ ప్రవేశికను చదువుదాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. Educational related and kids related videos అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. TLM videos కూడా ఉన్నాయి. భారత రాజ్యాంగ ప్రవేశిక. నేషనల్ ఎంబ్లమ్ సత్యమేవ జయతే. భారతదేశ ప్రజలమైన మేము 1949వ సంవత్సరం నవంబర్ నెల 26వ తేదీన ఈ భారత రాజ్యాంగాన్ని మా కోసం రూపొందించుకొని మాకు మేమే సమర్పించుకున్నాం. ఆ క్రమంలో భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రంగా ప్రకటిస్తున్నాం. భారత రాజ్యాంగం దేశ ప్రజలకు ఈ కింది సౌలభ్యాలు కల్పించడం లక్ష్యంగా కలిగి ఉంటుంది. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ఆలోచన స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉండే స్వేచ్ఛ, ఆరాధన స్వేచ్ఛ. సమాన హోదా, సమాన అవకాశాలు, ప్రజలందరిలో దేశ సమైక్యతను, అఖండిత భావాన్ని, సోదర భావాన్ని, వ్యక్తి గౌరవాన్ని పెంపొందించడం. If you like my video, please like, share and subscribe. Thanks for watching.